Welcome to T G twenty four T V. నేను మిస్ సుమలత. హనుమకొండ జిల్లా మడికొండ గ్రామంలోని సత్యసాయి కన్వెన్షన్ హాల్లో భారత రాష్ట్ర సమితి వరంగల్ పార్లమెంటు నియోజకవర్గ సమావేశం నిర్వహించారు. పల్లె రాజేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో వరంగల్ జిల్లా నాయకులు పాల్గొని మాట్లాడుతూ కడియం శ్రీహరి ఒక్క నాగం పాము కాదు, ఎన్ని రకాల పాములు ఉంటాయో అన్ని కలిసి వెదజల్లే విషం కన్నా ప్రమాదకరమని, అలాంటి విషపూరితమైన కడియం శ్రీహరిని ఎత్తిన జెండా నమ్మిన పార్టీ కోసం పనిచేసే కార్యకర్తలు కలిసి తరిమి కొట్టే రోజు ఆసన్నమైంది అంటూ వెన్నుపోటు పొడవడం కడియం శ్రీహరికి కొత్తేమి కాదని, కూతురు భవిష్యత్తు కోసమే జిత్తుల మారి నక్కగా ప్రజలు ముందుకు వస్తున్నాడని, పార్టీలు ఫిరాయించడం కడియంకు అలవాటని, ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టిన చేతి గుర్తుకు కడియం కావ్యకు ఓటు వేయవద్దని, నిజాయితీపరుడైన సుధీర్ కుమార్కు ఓటు వేయాలని అన్నారు.
కూడా మనం అనుభవించిన, నేనైతే బాగా అనుభవించిన. ఆయన అవస్థలు ఉన్నప్పుడల్లా సాయం చేసిన జిల్లా ప్రజలకి ఎరికే, అందరికీ ఎరికే. ఆయన అన్ని తీర్ల నేను పైకి తీసుకొచ్చినా కూడా నేను తీసుకురాలేదు అంటాడు. మనం ఏమంటాడు, ఏ పిల్లతో ఓడిపోయాడు అంటాడు. నేను ఎన్నిసార్లు గెలిచినా? ఏడు సార్లు గెలిచిన వరుసగా ఏడు సార్లు గెలిపించింది ప్రజలు. ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిపించింది, ఒక్కసారి ఓడిపోయాడు. ఆయన ఎన్నిసార్లు ఓడిపోయాడు? నాలుగు సార్లు ఓడిపోయాడు. ఓడిపోయాడు నన్ను అంటాడు. సిగ్గున్నదా మాట్లాడుతుంది? నేను నా నేను వరుసగా రాజశేఖర రెడ్డి వ్యతిరేకంగా ఉద్యమ సమయంలో ఎన్నోసార్లు గెలిచినాడు. ఆయన గాడిదలే గెలిచింది తప్ప వరంగల్ ఎంపీగా ఉద్యమ సమయంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు నేను గెలిచాను. ఆయన ఆయన మొన్న కూడా గన్పూర్ లోపల నీళ్ళు ఇచ్చిండు, మంచిళ్ళు ఇచ్చిండు. రాజన్న పల్లన్న మీరందరూ కష్టపడితే ఆయన గెలిచిండు. వాస్తవం కాదా? ఆ విశ్వాసం ఉందా? ఆయన గెలిచిన తెల్లారి రాజన్న ఒప్పుడు మొదలుపెట్టాడు. ఏమన్నా ఉన్నదానండి?
kcr గారు ఎన్నిసార్లు ఎమ్మెల్సీ ఇచ్చాడు, ఖాళీ ఉండొద్దని. రాజేశ్వరం పక్కన పెట్టి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు, గెలిపించాడు. అదే తిరిగా నీ బిడ్డ సీట్ కావాలి, దాన్ని మోసం చేస్తావు. ఆ రోజు తెలుగుదేశంలో ఎన్టీఆర్ చంద్రబాబు మోసం చేశాడు. నేనున్నా, నేను రాను ఉద్యమంలో kcr గారు రమ్మంటే సార్ పార్టీ నాకు అది అన్నం పెట్టింది. ఎప్పుడైతే చంద్రబాబు గారు ఆంధ్రాకి వెళ్ళిపోయిండో, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత Telangana పార్టీ లేకుండా పోతే నేను అందరం కలిసి ఇది లేపుతాను. అంటే ఎందుకు ఇంత మళ్ళా సిగ్గు లేకుండా మాట్లాడతాం. నేను కొన్ని విషయాలు చెప్తా, ఒక టైం ఇవాళ రాలేదు పోయి మళ్ళీ రోజు నాది వస్తుంది. నువ్వు ఏడ పుట్టినావు, ఎట్లా పుట్టినావు, ఏ కులంలో పుట్టావు, నువ్వు ఎట్లా పెరిగినావు, మొత్తం నీ చరిత్ర చెప్తాను. ఆయన తొందరపడ.
గణపురం యొక్క ప్రజల యొక్క ఆశీర్వాదం తీసుకొని ఇక్కడికి ఏమీ చేయని కడియం శ్రీహరి మీద ప్రతి కార్యకర్త యొక్క భావనే ఇవాళ రాజన్న చెప్పింది తప్ప మరొకటి కాదు. ఇక్కడ సగం మంది అన్నం తినకుండానే కూర్చున్నారు పొద్దున ఎండాకాలం. ఎందుకంటే రాజన్న కానీ మిగతా వాళ్ళు ఏం చెప్తారో విందామని చెప్పేసి వచ్చిండ్రు. కడియం శ్రీహరి మాట్లాడుతూ ఉన్నాడు. కడియం శ్రీహరికి రెండు వేల నాలుగులో ఇదే ప్రాంతం గణపురం గులాబీ జెండాకు ఓటేసింది కానీ కడియం శ్రీహరికి వేయలే. రెండు వేల పన్నెండు జెండాకు ఓటేసింది తప్ప మళ్ళీ వేరే వాళ్ళ కడియం శ్రీహరికి ఓటేయలే. మళ్ళా కడియం శ్రీహరి పదేళ్ళైంది నాకు ఈ గణపురం వాళ్ళు ఓట్లు వేయట్లేదు, చివరికి నాకు తప్పదు అని గులాబీ జెండా వేసుకుంటే నిన్ను ఎంపీగా గెలిపించింది గణపురం గడ్డ. మళ్ళా నేను రెండు వేల ఇరవై మూడులో మోసంతో, దగాతో, కుట్రతో మా రాజన్నకు టికెట్ రాకుండా నువ్వు టికెట్ తెచ్చుకుంటే పంటి బిగువన బాగా అంచి ఇదే నాయకులు కార్యకర్తలు ఒక పైసా ఖర్చు నువ్వు ఇవ్వకున్నా కూడా ఇంతకుముందు మా కృష్ణన్న చెప్పిండు, మొత్తం కూడా మళ్ళా గులాబీ జెండాను నువ్వు గులాబీ జెండా వేసుకుంటే నిన్ను గెలిపించింది తప్ప కడియం శ్రీహరి నిన్ను గెలిపించలే, గులాబీ జెండాను గెలిపించింది. లేకుండా మొత్తం కూడా రాజకీయాల్లో చాలా మంది మారుతుంటారు, కానీ ఒక పార్టీ తర్వాత ఒక పార్టీ, ఒక పార్టీ తర్వాత ఒక పార్టీ, మొత్తం కూడా ఊసర వెళ్ళి కూడా సిగ్గుపడుతుంది. ఊసర వెల్లితో కడియం శ్రీహరిని పోలుస్తుంటే ఊసర వెళ్ళి కూడా వచ్చి చెప్తున్నది, నన్ను ఆయనతో పోల్చకండి, నేను ప్రకృతి రీత్యా మాత్రమే రంగులు మారుస్తుంటా, ఈ విధంగా మార్చే వాళ్ళని నన్ను పోల్చకండి అని ఊసర వెళ్ళి కూడా సిగ్గుపడుతున్నది. దయచేసి ఊసర వెల్లితో కూడా నిన్ను పోల్చడానికి లేదు. అటువంటి నమ్మక ద్రోహివి రాజకీయాల్లో ద్రోహాలు చేసిన వాళ్ళు ఉంటారు, కానీ ఇంత ద్రోహం చేసిన వాళ్ళు మాత్రం Telangana రాజకీయ చరిత్రలో, ఉమ్మడి రాజకీయ చరిత్రలో ఎవరు లేరు. అందుకే ద్రోహం అంటే ఇవాళ కడియం శ్రీహరి మాత్రమే.
పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కమ్యూనిస్టు సాయుధ telangana పోర మొట్టమొదటి అమరుడు ఇదే గడ్డ నుంచి వచ్చిండు. అనేక మంది అమరులైన గడ్డ. తర్వాత జరిగిన నక్సలైట్ ఉద్యమంలో ప్రతి ఊర్లో కూడా ఐదు మంది, పది మంది, పదిహేను మంది మొత్తం కూడా ప్రాణాలు అర్పించి మొత్తం కూడా telangana బాగుపడాలనుకున్న దాంట్లో అసూలు బాసిన ప్రాణాలు త్యాగాలు చేసిన వారి యొక్క త్యాగాల గడ్డ గణపురం. నువ్వు వస్తే కూడా చివరికి గులాబీ జెండా వేసుకొని చెప్పి చేసింది తప్ప మరొకటి కాదు. అందుకే చాలా బాధగా ఉన్నది, కష్టంగా ఉన్నది. రెండు వేల ఇరవై మూడులో గాలి ఎదురు విరిచినా కూడా గులాబీ జెండాకు మాత్రం ఇక్కడ గణపురం గడ్డ ఓటేసింది. ఇటువంటి
పోయి విపరీతంగా కొట్టి ఇప్పటికి కూడా గిట్లా నట్టను నా తమ్ముడు రవయ్య నాకు ప్రాణం. విపరీతంగా విపరీతంగా కొట్టి ఎన్కౌంటర్ చేస్తావు బిడ్డ అని చెప్పేసి బెదిరించి అదిరించి అనేక చిత్రహింసలు పెట్టి గణపురం నియోజకవర్గంలో ఎన్కౌంటర్లు జరిగినాయి అంటే అది పుణ్యం కడియం శ్రీహరి. ఆ పాపం తగులుతుంది తప్పకుండా, తప్పకుండా పాపం తగులుతుంది. నాలాంటి అమాయకులు పట్టుకొని అనేక అక్రమ కేసులు పెట్టించి నీతి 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 అని మాట్లాడతాడు. ఆయన అవినీతికి సామ్రాట్, ఆయన అవినీతికి సామ్రాట్, ఒక తిమింగలం. ఆయన చేపలన్నింటిలో పెద్దది తిమింగలం. ఇక్కడ అక్కడిక్కడ ఉంటే ఉచ్చులో చేపలు పట్టే చిన్న చిన్న దాని గురించి మాట్లాడతారు. ఉచ్చులో చేపలు పట్టే చిన్న పరకల గురించి, చిన్న చిన్న వాటి గురించి మాట్లాడతాడు. ఆ తిమింగలం. ఈయన మీద ఒక పుస్తకం రాసిండు కల్నాయక్. తొంభై తొమ్మిదిలో పుస్తకం రావడం జరిగింది. ఈయన అవినీతి మీద దయచేసి ప్రెస్ మిత్రులు నీతి నీతి నియమకం నియమని చెప్పేసి అనేక సందర్భాల్లో ఆయన మాట్లాడుతుంటే మా వాళ్ళందరూ కూడా ఈయన మన పట్లే ఉన్నాడు, మనం అన్ని నీతి పరుడు పోతే ఎట్లా మా వాళ్ళు కూడా మాట్లాడేది. అప్పుడు నీతి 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 అంటే ఆయన టీడీపీ నుంచి వెళ్ళి తొంభై నాలుగులో ఎమ్మెల్యే గెలిచినప్పుడు ఆయన ఇల్లు టీచర్స్ కాలనీలో గచ్చు నేల, కిటికీలకు గోడ సంచులు, అంతకుముందు ప్యాకాట ఆడుతుంటే తెగిపోయిన స్లిప్పర్లతోటి మాసిన గడ్డ వేసుకొని పోలీస్ స్టేషన్లో కూర్చుని చరిత్ర కడియం శ్రీహరిది. పేకాట ఆడుతుంటే దొరికిన చరిత్ర. ఇల్లు లేదు కరెక్ట్గా కథం. ఫస్ట్ ఒక మాట అంటాడు, ఏ నేను దయాకర్ ప్రకాష్ ప్రకాష్ రెడ్డి ముగ్గురం కలిసి ఎన్టీ రామారావును కలవనికి పోతే పాస్ అడగడానికి పోయినాం. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పాస్ అడగడానికి పోతే, అరే ఇల్లు నీకు మంత్రి పదవి వస్తుంది కదా, నీకు పాస్ ఎందుకు అన్నాడు నన్ను, అది నా తెలివితేటలు అన్నాడు. అరే విధవా, కడియం శ్రీహరి కాదు, kcr గారు రెండు వేల పద్నాలుగులో యాభై ఎనిమిది వేల మెజార్టీతో గెలిచిన తర్వాత మేము కూడా గదే పాస్కు పోయినాం. kcr దగ్గర పోతే రాజయ్య అన్న పట్టుండి వాళ్ళందరూ వెళ్తారని చెప్పి, రాజయ్య ఈ రాష్ట్రానికి నువ్వు హెల్త్ మినిస్టర్ కావాలనుకున్నావు కానీ హెల్త్ మినిస్టర్తో పాటు ఉప ముఖ్యమంత్రి ఇస్తున్నారు అని చెప్పిన ఘనత kcr గారిది. ఎవరు గొప్ప, ఎవరు గొప్ప? కేకపోటీ వెళ్దాం, ఖబర్దార్ రామా, డబ్బు వెళ్దామా? Given subject, given place, given time, I'm ready to fight to you it anywhere, anywhere, anywhere.
వర్యులు ఈ ప్రాంత ప్రజల చిరకాల నాయకుడు, ఆపద సమయంలో మిత్రులైనటువంటి గౌరవనీయులు రాజయ్య గారు, జనగాం శాసనసభ్యులు, జనగాం గన్పూర్ నియోజకవర్గాల్లో పార్టీ ప్రతిష్ట కోసం అవసరమైతే మరొక్కసారి సమర శంఖం పూరించడం కోసం బీఆర్ఎస్ పార్టీ నాయకుడిగా జనగాం శాసనసభ్యులు గౌరవనీయులు పల్లా రాజేశ్వర రెడ్డి గారు, గౌరవనీయులు అంకితం చేసి ఈ జిల్లాలో జరిగినటువంటి చరిత్రాత్మకమైనటువంటి ఉద్యమ ప్రస్థానంలో అనుక్షణం ఉద్యమం కోసం పనిచేసినటువంటి మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు పెద్ది సుదర్శన్ రెడ్డి గారు, నాకు చిరకాల మిత్రుడు, రెండు వేల సంవత్సరం నుండి telangana రాష్ట్ర సాధన ఉద్యమానికి సంబంధించినటువంటి సమాయత్తక సమావేశాలు జరిగినప్పటి నుండి మన అభ్యర్థి kcr గారి నిండు ఆశీస్సులున్నటువంటి డాక్టర్ సుధీర్ కుమార్ గారు, వేదికను అలంకరించినటువంటి మా గౌరవ అన్న తమ్ముళ్ళందరికీ తరలి వచ్చి రేపు జరగనున్నటువంటి ఎన్నికల కోసం ఏ నీచానికైనా ఒడిగడతా ఉన్నటువంటి కడియం కుటుంబాన్ని రాజకీయ భూస్థాపితం చేయడానికి తరలి వచ్చినటువంటి మా కార్యకర్త మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇది ఆషామాషి నియోజకవర్గం విషయానికి వస్తే అత్యంత సున్నితమైనటువంటి ఎన్నిక. మీరందరూ కష్టపడి నాలుగు మాసాల క్రితం kcr నాయకత్వాన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఇంతటి నీచాన్ని కొడిగట్టిన.
గారు తర్వాత పోయిన పోయినంటే ఎవరు పోలే. చాలామంది అందరికీ నా హృదయపూర్వకం, ఎవరైనా మర్చిపోతే ఏమనుకోకండి, మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యన పోతారు కాబట్టి వారు పోయినా కూడా తాళ్ళు పోతుంది, గద్దెని మాత్రం ఉంటుంది ఇక్కడ. అదే అసలైన విత్తనాలన్నీ మాత్రం ఇక్కడనే ఉన్నాయి. కాబట్టి తాళ్ళు పోయింది, తాళ్ళు పోతే బాధపడవలసిన పని లేదు. కాబట్టి ప్రత్యేకంగా చారిత్రాత్మకమైన నిర్ణయం జరగబోతూ ఉన్నది. దానిలో గణపురం యొక్క పాత్ర చాలా ముఖ్యమైనటువంటి పాత్ర. కాబట్టి గణపురం నియోజకవర్గం ఉన్నటువంటి సహచర కార్యకర్తలందరికీ కూడా నేను ఒక కార్యకర్తగానే ఉంటా తప్ప నాయకుడు ఎన్నడూ లేను. ఒక కార్యకర్తలాగానే పనిచేసిన కార్యకర్తగా ఉంటా. సహచర కార్యకర్త అంటే కార్యకర్తకు చావు ఉండదని. లీడర్లు పోతారు, ఈ పార్టీలకు ఆ పార్టీలో పోతారు, కానీ కార్యకర్త మాత్రం పోడు. నిజాయితీ అని చెప్పాను కానీ నిజాయితీ, నిబద్ధత, విధేయత ఈ మూడు కూడా అవసరం పార్టీ కార్యకర్తలకు. కాబట్టి ఆ నిజాయితీ నిబద్ధతతోటి నేనున్నా కాబట్టి ఆ విధేయతకు kcr గారు మాట్లాడుతూ అన్నారు, నీ విధేయతకే ఇచ్చిన మా టికెట్ మీరు గెలుచుకొని రావాలంటే నేను నా ఒక్కరిని గెలుపు కాదు సార్, ఇది ఇవాళ ఉండేటువంటి వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న అందరు కార్యకర్తలకు గెలుపుగా కావాలని నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా.